వీడియోలో వచ్చేసి గోధుమ పిండితో గులాబ్ జామూన్ ఎలా పర్ఫెక్ట్గా సేమ్ గులాబ్ జామూన్ పిండితో చేసినట్టుగా రావాలంటే ఏం చేయాలో, ఎలా టిప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పై ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక 1 కప్ వరకు చిక్కటి పాలను యాడ్ చేసుకోవాలి. పాలు బాగా మరిగించుకోవాలి. తర్వాత స్టవ్ పై ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని దాన్ని మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 1 కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా గోధుమ పిండిని నెయ్యిలో బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీంట్లో నుంచి ఒక మంచి వాసన వచ్చేంత వరకు మాడిపోకుండా ఈక్వల్గా వేయించేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మీడియంలో కూడా పెట్టకూడదు అనమాట. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో అయితేనే మనకి పర్ఫెక్ట్గా వేగుతుంది, మాడకుండా. ఈ విధంగా సేమ్ గులాబ్ జామున్ పిండిలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మొత్తం ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఈలోపు మనకు పాలు అనేవి బాగా మరిగిపోతాయి. ఇప్పుడు పాలని మరిగిన తర్వాత చల్లారిపోయిన తర్వాత గోధుమ పిండి కూడా ఈలోపు చల్లారిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసుకోవాలి. పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పిండి అనేది కలుపుకోవాలి. మనకి పాలు మరిగిన తర్వాత చల్లారి ఈ విధంగా చిక్కగా అవుతాయన్నమాట. ఆ చిక్కటి పాలతోటి బాగా ఈ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. సేమ్ గులాబ్ జామున్ పిండితో చేసిన విధంగానే ఈ గోధుమ పిండితో చేస్తే గులాబ్ జామున్ అనేది బాగా వస్తాయన్నమాట. చాలా పర్ఫెక్ట్ టేస్ట్ ఉంటుంది. మనకి సింపుల్గా ఎప్పుడైనా ఇంట్లో గులాబ్ జామున్ పిండి అవైలబుల్గా లేనప్పుడు హెల్తీగా చేసుకోవాలన్నప్పుడు ఇలా గోధుమ పిండితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా వస్తాయి. సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో ఉంటాయన్నమాట. ఈ విధంగా పిండి మొత్తాన్ని అదే పాలతోటి కలిపేసుకోవాలి. మీకు పాలు సరిపోకపోతే ఇంకా కొన్ని పాలు యాడ్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి 1 కప్ గోధుమ పిండికి 1 కప్ పాలు తీసుకున్నాను. ఇలా పిండి మొత్తాన్ని మెత్తగా కలిపేసిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా బాగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాక్స్ అస్సలు ఉండకూడదు అనమాట. ఇలా రౌండ్గా చిన్న క్రాక్ కూడా ఉండకుండా అన్నిటినీ ఇలా ఈ విధంగా బాల్స్ చేసుకోవాలి. పిండి కలిపేటప్పుడే బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఉండ చుట్టేటప్పుడు కూడా ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి చుట్టారనుకోండి బాగా వస్తాయి. ఉండ అటు ఇటు అయితే మనకి గులాబ్ జామున్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. ఈ ఉండ చుట్టడంలో కూడా ఉంటుంది. ఈ విధంగా అన్నిటినీ ఇలా రౌండ్ బాల్స్ లాగా చుట్టేసుకోవాలి. కొంచెం ప్రాసెస్ ఉంటుంది ఈ బాల్స్ చుట్టేయడంలోనే. ఇలా మొత్తం చుట్టేసిన తర్వాత స్టవ్ పై బాగా ఆయిల్ని వేడైన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దాంట్లోకి ఈ బాల్స్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఈ బాల్స్ మునిగిపోయేంత వరకు వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని నెమ్మదిగా వీటిని కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని బాగా వేయించేసుకోవాలి. అలా అయితే మనకి లోపటి వరకు బాగా వేగి కలర్ కూడా బాగా వస్తాయన్నమాట. ఈ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించేసుకొని ఇప్పుడు వీటిని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా వచ్చేస్తాయి, బాగా వస్తాయి. కలర్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా గులాబ్ జామున్ వస్తుంది. ఇలా మొత్తం అన్నిటినీ సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి షుగర్ సిరప్ ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. స్టవ్ పై ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి 1 కప్ గోధుమ పిండికి 1.5 కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ వచ్చేసి 2 కప్స్ అయితే సరిపోతుంది. తర్వాత వీటిని మొత్తం కరిగేలాగా ఈ విధంగా కరిగించుకోవాలి. గరిటెతో తిప్పుతూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా సిరప్ మొత్తం ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇలా మరుగుతూ ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టిన బాల్స్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని దీనిపై మూత పెట్టేసి ఒక 2 అవర్స్ పాటు దీన్ని పక్కన పెట్టేయాలి. 2 అవర్స్ తర్వాత బాగా చల్లారిపోతుంది. అప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, దీంట్లోకి మొత్తం బాల్స్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఆ వేడికి బాల్ లోపలి వరకు జ్యూస్ అనేది వెళ్ళిపోయి చాలా టేస్టీగా వస్తుంది. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట.